Tukkuguda Municipality పరిధిలోని జెన్నాయి గూడ శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో పూజ కార్యక్రమంలో పాల్గొని Green India Society ఆధ్వర్యంలో దసరా పండుగ గుడిగుడికి జమ్మి చెట్టు కార్యక్రమంలో భాగంగా శ్రీ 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 లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రాంగణంలో జమ్మి చెట్టును నాటిన మాజీ మంత్రి ఎమ్మెల్యే Sabitha Indra Reddy.
నమస్కారం. ఈరోజు మా సోదరులు సంతోష్ ఎంపీ గారి వారి ట్రస్ట్ నుండి కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాంట్లో భాగంగా ప్రతి దసరాకి జమ్మి చెట్టు ఒకటి టెంపుల్ దగ్గర ఎక్కడొక దగ్గర పెట్టాలనేది వారు తీసుకున్న ఆలోచనలో. టౌన్లో అయితే అసలు చెట్టు ఎక్కడ ఉంటుందో కూడా తెలియదు, ఎక్కడ పోవాలి ఎక్కడ తీసుకోవాలి కూడా అర్థం కాని పరిస్థితి. దసరా వచ్చిందంటే చాలు సాయంత్రం కాగానే పూజ చేసి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకు తీసుకొచ్చి పెద్దవాళ్ళకి ఇచ్చి ఆశీర్వాదం పొందుతూ ఉంటాం. ఇది మన ఆచారం. ఈ ఆచారాన్ని భవిష్యత్ తరాలకు కూడా ఇవ్వాలంటే ఇప్పుడు ఏమైపోయిందంటే జమ్మి అనగానే పోయి షాప్ అక్కడ బజార్లేనో కొనుక్కొని వస్తున్నారు రోడ్డు పక్కన. అట్లా కాకుండా ఈ ట్రెడిషన్ అంటే ఈ సంస్కృతి ఏదైతే ఉందో భవిష్యత్ తరాలకు కూడా తెలవాలి. తెలవాలంటే ప్రతి దగ్గర జమ్మి చెట్టు అందుబాటులో ఉండాలి అని ఒక మంచి సంకల్పంతో కేసీఆర్ గారు ఏదైతే Harithaharam తీసుకున్నారో Harithaharam లో భాగంగా ఒక ప్రత్యేకమైన చొరవ తీసుకొని మా ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు సంతోష్ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకున్న వారికి మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, వినాయకుడి వినాయకుల పూజ అప్పుడు కూడా మట్టి వినాయకులను విత్తనాలతో కలిపిస్తారు, ప్రతి ఒక్కరికి పంపిస్తారు. మా అందరికి కూడా ప్రతి ఒక్కరికి వినాయకుడిని పంపిస్తూ ఉంటారు. ఒక మంచి కార్యక్రమాన్ని మంచి ఆలోచనతో చేసుకున్నారు కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందరు కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఎందుకంటే దసరా రోజు మనందరికీ తెలుసు ఈ సంస్కృతి భవిష్యత్ తరాలకు అందించాలంటే దీన్ని మనం ఖచ్చితంగా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. మరొకసారి కేసీఆర్ గారికి ధన్యవాదాలు. ఎందుకంటే Harithaharam లాంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎక్కడ చూసినా పచ్చని చెట్లతోని ఏ గ్రామానికి వెళ్ళినా కూడా చెట్లతోని స్వాగతం పలుకుతూ ఉంది. చాలా వరకు చాలాసార్లు మాకు చెప్తున్నారు కేసీఆర్ గారు, తెలంగాణ బార్డర్ ఎక్కడి వరకు అంటే నేషనల్ హైవే చూస్తున్న విజయవాడ నేషనల్ హైవే చూస్తున్నప్పుడు ఎక్కడికైతే చెట్లు బాగా ఉన్నాయి అక్కడ వరకు తెలంగాణ బార్డర్, అక్కడ నుండి తర్వాత ఆంధ్ర అని చెప్పేవాళ్ళట. డ్రైవర్లు ఎవరైనా అడ్రస్ తీసుకోవాలంటే ఎక్కడైతే గ్రీన్ చెట్లు వస్తే రోడ్ పక్కన అక్కడ నుండి తెలంగాణ స్టార్ట్ అవుతుంది అని చెప్పేవాళ్ళంట. అంటే అంత గొప్పగా Harithaharam ఆన్ని పెట్టున్నారు. ఈ ప్రభుత్వం అటకెక్కిచ్చింది, దాన్ని కూడా అటకెక్కిచ్చింది. అది కూడా కేసీఆర్కి ఏదో లాభం చెందుతుంది అన్నట్టు ఆలోచిస్తున్నారు. భవిష్యత్ తరాలకు ఒక మంచి ఆలోచన కల్పించిన ఆలోచన రాలేదు. కాబట్టి కేసీఆర్ గారికి ముందు ప్రత్యేకంగా ధన్యవాదాలు. దాంట్లో భాగంగా కేసీఆర్ గారి ఆలోచనను పుణికిపుచ్చుకొని సమాజానికి ఉపయోగపడేటట్టు అటు మట్టి వినాయకుడిని కానీ అదేవిధంగా జమ్మి చెట్టుని కానీ తీసుకొని ప్రజల మధ్యలోకి వచ్చిన సంతోష్ గారు కూడా అభినందనలు.